Kothapalli Kotha Ruchulaku స్వాగతం.
పచ్చళ్ళ కారం లేదా పచ్చికారం, pickle chilli powder. వేసవికాలం భారతీయులకు, మరీ ముఖ్యంగా తెలుగువారికి ఒక ప్రత్యేక సీజన్. అప్పడాలు, ఊరమిరపకాయలు లేదా చల్లమిరపకాయలు, వడియాలు మొదలైన వాటి తయారీకి వేసవి అనువైన సీజన్ కావడమే అందుకు ముఖ్య కారణం. అంతేకాకుండా వేసవి రాకతో ప్రత్యేకించి ఊరగాయ పచ్చళ్ళు పట్టే సీజన్ మొదలవుతుంది. సంవత్సరం మొత్తం వాడకానికి సరిపడే ఊరగాయ పచ్చడి కారాన్ని కానీ కూరకారాన్ని కానీ ఈ వేసవి కాలంలోనే తయారు చేసుకుని నిల్వ ఉంచుకుంటారు. ఈ కారాన్ని మూత గట్టిగా ఉండే డబ్బాలోకి పోసుకొని దానిని కనుక ఫ్రిడ్జ్లో దాచుకుంటే ఆ కారం రంగు తగ్గకుండా సంవత్సరం పాటైనా నిలవ ఉంటుంది. ఈ పచ్చడి కారంతో మనం ఆవకాయ, మాగాయ, నిమ్మకాయ, ఉసిరికాయ, టమాటో, ములక్కాయ, బొప్పాయి, కాకరకాయ, వెల్లుల్లి మొదలైన ఊరగాయ పచ్చళ్ళ తయారీలోనే కాకుండా మామిడికాయతో చేసుకునే రోటి చట్నీలలో కూడా వాడుకోవచ్చు. అంతేకాకుండా ఈ పచ్చడి కారంలోనే కొన్ని మసాలా దినుసుల్ని కలుపుకొని కూరకారాన్ని కూడా చేసుకోవచ్చు. మా తరువాత వీడియోలో ఈ పచ్చికారంతో కూరల్లోకి వాడుకునే రుచికరమైన గుంటూరు సాంబారు కారాన్ని లేదా కూరకారాన్ని ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఊరగాయ పచ్చడి కారం తయారీకి కావలసినవి: గుంటూరు రకం ఎండుమిర్చి 3 కిలోలు, కాశ్మీరీ రకం ఎండుమిర్చి లేదా కర్ణాటక బేడగి రకం ఎండుమిర్చి 1 కిలో. కారాన్ని మనమే ఎందుకు తయారు చేసుకోవాలి? కారం లేకుండా భారతీయ వంటకాలని మనం ఊహించలేము. అలాగే కల్తీ గరిష్టంగా జరిగే అవకాశం ఉన్న ఆహార పదార్థాల జాబితాలో కారం అగ్రస్థానంలోనే ఉంటుంది. తూకానికి గాను ఈ కారం తయారీలో ఎండుమిర్చి తొడిమల్ని కానీ తాలుగాయల్ని కానీ కలుపుతారు. వీటి వల్ల కారానికి రంగు తగ్గుతుంది. తిరిగి కారానికి మంచి రంగు తెప్పించడానికి గాను కారంలో హానికారకాలైన రసాయనాల్ని వాడతారు. కారం మనం అన్నిత్యం తప్పనిసరిగా వాడుకునే ఒక ముఖ్యమైన మసాలా దినుసు. ఈ వివిధ రకాల కారణాల వల్ల పచ్చళ్ళ కారాన్ని కానీ కూర కారాన్ని కానీ మనం ఇంట్లోనే చేసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఊరగాయ పచ్చళ్ళు పట్టుకోవడానికి వాడే ఈ కారాన్నే పచ్చికారం అని కూడా అంటారు. ఈ వీడియోలో మనం రుచికరంగా ఆకర్షణీయంగా ఉండి సంవత్సర కాలం పాటు నిలవ ఉండే ఊరగాయ పచ్చడి కారాన్ని ఎలా చేసుకోవచ్చో చూద్దామా మరి. పచ్చడి కారం తయారీలో వాడే అత్యంత ప్రధానమైన దినుసు గుంటూరు సన్నరకం ఎండుమిర్చి. ఇవి నోరు మండిపోయేంత చురుక్కుమనే కారాన్ని కలిగి ఉంటాయి. కానీ తగు మోతాదులో వాడుకుంటే కూరలకు మంచి సువాసన, కమ్మటి రుచి వస్తుంది. కానీ ఈ మిర్చి రకంతో చేసుకునే కారం రంగు అంత ఆకర్షణీయంగా ఉండదు. అందుకుగాను ఈ పచ్చడి కారం తయారీలో మంచి రంగునిచ్చే వేరే మిర్చి వెరైటీని కలుపుతుంటారు. ఇందుకుగాను సాధారణంగా కర్ణాటకలో పండే బేడగి లేదా బేడ్గి రకం మిర్చిని కానీ లేదా కాశ్మీర్ ప్రాంతంలో పండే కాశ్మీరీ రకం మిర్చిని కానీ వాడతారు. ఈ వెరైటీ కాయలు ముడతలు కలిగి ఉండి ప్రత్యేకంగా కనిపిస్తాయి. వీటి ప్రత్యేకత ఏమిటంటే ఇవి గాఢమైన ఎరుపు రంగును కలిగి ఉంటాయి, కానీ వీటిలో కారం కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ బేడగి రకం మిర్చి నుండి తీసే నూనెను లిప్స్టిక్లు, నెయిల్ పాలిష్లు వంటి వాటి తయారీలో వాడతారు. వీటిని గుంటూరు ఎండుమిర్చితో కలపటం వల్ల గుంటూరు ఎండుమిర్చి యొక్క కారం తీవ్రత తగ్గటమే కాకుండా మనం తయారు చేసుకునే కారానికి మంచి ఎర్రటి రంగు కూడా వస్తుంది. మొత్తం 4 కేజీల ఎండుమిర్చి నుండి మనకు రమారమి 3 కేజీల కారం తయారవుతుంది. ఇప్పుడు బజార్లో కొనుక్కు తెచ్చుకున్న ఎండుమిర్చి నుండి చెడిపోయిన రంగులేని కాయల్ని ఏరివేయాలి. కోసిన ఎండుమిర్చి ఎండటానికి గాను వాటిని ఆరుబయట ఆరబోస్తారు. తరువాత ఈ మిర్చిని కాళ్లతో తొక్కుతూ మరీ బోరాల్లో గట్టిగా కూరి రవాణాకు తయారుగా ఉంచుతారు. అందువల్ల ఈ కాయలకు ఎంతో దుమ్ము ధూళి అంటుకొని ఉంటాయి. ఈ దుమ్ము ధూళిని తొలగించడానికి గాను ముందుగా బజార్ నుండి తెచ్చుకున్న ఎండుమిర్చిని ఉదయాన్నే ఎండరాకముందే ఏ వెరైటీకి ఆ వెరైటీని విడివిడిగా నీళ్లలో వేసి శుభ్రంగా కడగాలి. ఈ కడిగిన కాయల్ని నీళ్లు పోయేట్టుగా వడగట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఎండ బాగా ఎక్కువసేపు తగిలే ప్రాంతంలో ఒక గుడ్డని పరుచుకోవాలి. కడిగి వడగట్టి ఉంచిన ఎండుమిర్చిని ఈ పరిచిన గుడ్డపై 2 వెరైటీల మిర్చిని విడివిడిగా పలుచుగా పరిచి ఆరబోయాలి. అన్నీ సమంగా ఎండటానికి గాను మధ్య మధ్యలో తిరగత్రిప్పుతూ మిరపకాయల్ని రోజంతా ఎండనివ్వాలి. సాయంత్రానికి వాటిని తీసి లోన ఉంచుకోవాలి. ఇలా రోజు ఎండుమిర్చిని అవి బాగా గలగలమని ఎండేదాకా 3-4 రోజుల పాటు ఎర్రటి ఎండలో ఎండబెట్టాలి. ఇప్పుడు చక్కగా ఎండిన ఎండుమిర్చి యొక్క తొడిమల్ని తీసివేసి, తొడిమలని తీసివేసిన ఎండుమిర్చిని ఇంకొక రోజు ఎండబెట్టుకోవాలి. తరువాత ఈ ఎండుమిరపకాయల్ని సగానికి తుంచి వాటిలో గింజల్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాణలిని ఉంచి సన్నటి సెగ మీద ఈ మినపగింజల్ని దోరగా వేయించి ఉంచుకోవాలి. ఇలా గింజల్ని దోరగా వేయించుకోవడం వల్ల కారానికి మంచి సువాసన వస్తుంది. కారాన్ని పట్టించుకునే రోజున వేయించి ఉంచుకున్న మిరపకాయ గింజల్ని, తుంచి ఉంచుకున్న మిరపకాయల్ని ముందుగా ఒక గంటసేపు ఎండలో ఉంచటం మంచిది.
ఇందువల్ల ఒకవేళ అవి కొంచెం మెత్తబడి ఉంటే తిరిగి పెళపెళలాడుతూ ఉంటాయి. ఇప్పుడు మిరపకాయ గింజల్ని మిరపకాయల్ని రెండింటిని కలిపి కారాన్ని వేసే మిల్లుకి తీసుకువెళ్ళి మెత్తగా కారాన్ని పట్టించుకోవాలి. అంతే, మంచి ఎర్రటి రంగుతో రుచికరమైన కల్తీ లేని పచ్చడి కారం తయారు.
మా వీడియోని వీక్షించినందుకు ధన్యవాదాలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ కొట్టి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మా యూట్యూబ్ వంటల ఛానల్ కొత్తపల్లి కొత్త రుచులకు సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియాలంటే బెల్ బటన్ని నొక్కండి. అంతేకాకుండా మీకు తెలిసిన వారికి ఈ వీడియోను షేర్ చేయండి.